Ma Telangana tv news కి స్వాగతం. పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి పట్ల న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో క్రైస్తవ సోదరుడు సంఘీభావం శాంతి ర్యాలీ నిర్వహించారు. స్థానిక లేబర్ కోర్టు నుండి వ్యాపార కేంద్రం మీదుగా ప్రధాన చౌరస్తా వరకు కొనసాగింది. క్రైస్తవ ప్రతినిధులు, పాస్టర్లు పెద్ద సంఖ్యలో పాల్గొని కొవ్వొత్తులతో నివాళులర్పించారు. దేశవ్యాప్తంగా అన్ని మతాల వారు ఐక్యంగా ఉండాలని వారు భద్రత వారి భద్రతా క్షేమం కోసం ప్రార్థనలు చేశారు. ఈ యొక్క కార్యక్రమంలోని పెద్ద సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్నారు. పాస్టర్ మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ రాజమండ్రి ప్రాంతంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరిపి న్యాయం చేయాలన్నారు. భవిష్యత్తులో ఎటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారులను కోరారు.
గారి విషయంలో న్యాయం జరగాలి. పగడాల ప్రవీణ్ గారి విషయంలో, పగడాల ప్రవీణ్ గారి విషయంలో, పగడాల ప్రవీణ్ గారి విషయంలో, పగడాల ప్రవీణ్ గారి విషయంలో. అందరూ ఒక నిమిషం, వన్ మినిట్, వన్ మినిట్. అందరూ అటువైపు వెళ్ళి ఇటువైపు తిరగండి, ఇటువైపు చేయండి. ప్రకాష్ పాస్టర్ గారు ఎక్కడ ఉన్న ముందుకు రండి. గీతాన్ని పాడదాం. యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే గాయే తవ శుభ ఆశిష మాగే.
ప్రవీణ్ పగడాల గారు మంచి అంతర్జాతీయ సువార్థికునిగా, అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు చేస్తున్న వారుగా, అదేవిధముగా అనేకుల క్షేమమును కోరిన వారుగా, ఒక వక్తగా మనిషిని మనిషిగా చూడాలని, మనిషిని మత ప్రాతిపదికగా చూడకూడదని బోధించినట్టు ఒక మంచి బోధకునిగా వారి ఈ ఈ సమయంలో మా మధ్య లేకపోవడము క్రైస్తవ సమాజానికి ఎంతో లోటు అని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధముగా వారి మరణము యాక్సిడెంటల్ గా జరిగినదా లేదా ఈ మరణం వెనుక క్రైస్తవ సమాజంలో అనేకమైన అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఈ అనుమానాల వెనుక అసలు నిజము ఎంత ఉంది అనేది ప్రాథమికంగా పోలీస్ అధికారులు తప్పకుండా మాకు తెలియవలసిందిగా కోరుతా ఉన్నాం. అదే విధముగా ఆ ప్రస్తుత సమాజంలో క్రైస్తవుడు ఎప్పుడు కూడా శాంతిని మాత్రమే బోధిస్తూ ఉంటాడు, ప్రతి ఒక్కరిని క్షమించాలని బోధిస్తూ ఉంటాడు. అలాంటి క్రైస్తవ సమాజం మీద ప్రస్తుతం సోషల్ మీడియాలో కానివ్వండి లేదా అనేక విధాలుగా చాలా విచిత్రమైనటువంటి విధానములో ఆ రెచ్చగొట్టే పోస్టులు పెడుతున్నటువంటి అనేకుల విషయంలో ఆ ప్రభుత్వాలు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలని, క్రైస్తవ సమాజానికి తెలుగు రాష్ట్రాలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, ఎల్లవేళలా అండగా ఉండాలని మేము క్రైస్తవ సంఘాల తరపున, క్రైస్తవ సమాజము తరపున మేము ప్రాధేయపడుతున్నాం. తప్పకుండా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ విషయంలో ప్రతిదాన్ని తప్పకుండా ప్రభుత్వ అధికారులు సమగ్ర విచారణ చేసి మాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇక ముందు రాబోయే భవిష్యత్ కాలంలో కూడా క్రైస్తవ సమాజానికి ప్రభుత్వము, అదేవిధంగా అధికారులు అందరూ కూడా అండగా ఉంటారని భావిస్తున్నాము, ఉండాలని కూడా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాము. Thank you.
ఒక పక్కా ప్లాన్తో చేసినటువంటి హత్యను ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నిజం నిప్పు లాంటిది, ఇవాళ కాకుండా నిజం రేపు తెలుస్తుంది. ఒక పాస్టర్ అయి ఉండి వారు మద్యం సేవించరు. కానీ ఈ రోజు కొంతమంది మీడియాలో ఒక మతానికి చెందినటువంటి వారిని టార్గెట్ చేసుకుంటూ పాస్టర్ త్యాగారని కూడా తప్పుగా చూపించడం చాలా దారుణం. ఎందుకంటే భారతదేశం ఒక లౌకిక దేశం. ఇక్కడ హిందువులు, క్రిస్టియన్లు, ఈసాయిలు ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉంటారు. కానీ ప్రత్యేకించి ఒక పాస్టర్కి వ్యతిరేకంగా మీడియా ఛానల్స్ కూడా వారికి వ్యతిరేకంగా చాలా చూపిస్తున్నాయి. కావున ఈ రోజు మనం మైనార్టీ తరపున మరి పగడాల ప్రవీణ్ గారికి మేము వారికి మద్దతు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రభుత్వానికి కూడా మేము తెలియజేయనిది ఒకటే, ఈ యొక్క కేసును సిఐడికి అప్పజెప్పి అతి త్వరగా విచారించి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితులను శిక్షించాలని తెలియజేస్తున్నాం. Thank you.